ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము సిరికూర ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. నేనైతే మంచి కడిగేసుకొని సన్నంగా తరిగేసుకున్నా. ఇవి ఇప్పుడు ఎలా చేద్దామని చూద్దాం. నేనైతే వడబుట్టలో వేసేసుకున్నా. వాటర్ అంతా మనకి ఇది అయిపోతుంది అన్నమాట. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ కోసేసుకుందాం ఫ్రెండ్. మనమైతే తాలింపు చేసేసుకుందాం. వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్. ఆయిల్ వేసేసుకుందాం కొంచెం. అయితే హీటెక్కిందండి. ఇప్పుడు మనము జీలకర్ర వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇప్పుడు కట్ చేసేసుకుందాం మనం ఉల్లిగడ్డ అయితే. చూసారా, మంచిగా ఉల్లిగడ్డ ఎర్రగా అయ్యేదాకా మనం ఇలా వేయించేసుకోవాలా. ఇప్పుడు మనం సిరికూర సన్నంగా తరిగేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ సిరికూర కూడా మనం వేసేసుకుందాం. చూసారండి, ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసేసుకుందాం. సరిపోగా చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకుందాం మనము. ఫ్రెండ్, మనకి మంచిగా ఉడుకుతుంది అన్నమాట, మంచిగా మగ్గుతుంది, ఫ్రై లాగా అయిపోతుంది మనకి. సిరికూర చాలా హెల్త్కి మంచిదండి. నేను 4 కట్టలు తీసేసుకుంటే ఎంత కొంచెం వచ్చింది చూసారా, ఇంతే వస్తుంది మనకి. చూసుకొని మీరు కూడా తెప్పించుకొని ఇలా సిరికూర అయితే ఇలా చేసేసుకోండి. చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి మనకి. ఆ వాటర్ అన్నీ ఇనకాలన్నమాట, అప్పుడు మనకి ఫ్రై అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నమాట. కారం లేకుండా మనం పచ్చిమిరపకాయ ఒక 2 వేసేసుకున్నాము, కమ్మగా ఉంటుంది అన్నమాట మనకి.
వాటర్ అన్నీ ఇనుకాలన్నమాట మనకి. చూసారా వాటర్ ఎలా వస్తుంది? మనం వడబుట్టకు వేసుకున్న ఆకుకూర మంచిగా ఉడికిపోతుందండి, ఎమ్మటే ఉడికిపోతుంది. అంత మంచి ఫ్రై అయింది మనకి సిరికూర అయితే. ఇలా మంచిగా అయిపోయింది చూసారా మనకి, ఎంత పొడి పొడిగా వస్తుంది మనకైతే. వేడి వేడి రైస్కి వేసుకొని తింటే కానీ చాలా బాగుంటుంది మనకి. చాలా హెల్తీ ఫుడ్ అండి మనకి ఇది సిరికూర అనేది. మనకి పచ్చిమిరపకాయ వేసిందే కారం ఉంటుందండి. పిల్లలు తినేవాళ్ళు కాబట్టి పిల్లలు అయితే పచ్చిమిరపకాయ చేస్తే కానీ కమ్మగా ఉంటుంది కాబట్టి తింటారండి పిల్లలైతే. మనం కారం కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి, మాకు చిన్న పిల్లలు కాబట్టి పచ్చిమిరపకాయ వేసి చేశాను నేను. మనకి మంచి ఫ్రై అయిపోయిందండి మనకి ఆకుకూర అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది మనకి సిరికూర అయితే. ఇప్పుడు మనం ఒక గిన్నెలకు తీసేసుకుందాం సిరికూర అయితే. చూసారా మంచిగా ఉంది అసలు, తింటే కానీ వదిలిపెట్టరండి. ఇట్లా కమ్మగా చేసుకోండి, కారం వేయకుండా చేసుకుంటే మనకి కమ్మగా ఉంటుంది అన్నమాట సిరికూర. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఉండే కాడ ఇట్లా చేసి పెట్టండి, పిల్లలు కూడా కారం తగలకుండా పచ్చిమిరపకాయ కారం వేసి పచ్చిమిరపకాయ కోసేసాం కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు మనకి. అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దాం మనమైతే. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. సిరికూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి, మనకి చాలా హెల్త్కి అయితే చాలా మంచిది సిరికూర. మనం కారం వేయకుండా పచ్చిమిరపకాయ కోసేసాం కాబట్టి మంచి కమ్మగా ఉంటుందండి మనకి కూర. మనం ఎంత తినేవాళ్ళు కూడా కొంచెం మరీ అంత తింటాం అన్నమాట. చాలా బాగుంటుందండి సిరికూర. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను నేను. కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.